రాజధాని అమరావతిలో నిర్మాణం పనులు గత ఆరు సంవత్సరముల క్రితం ఆగిపోయాయి. ఈ నేపథ్యంలో సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాలను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ మంగళవారం పరిశీలించారు. మొత్తం నూట ఎనభై ఆరు భవనాలను చూశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు.
అదే నిన్న మొన్న నేను యాక్చువల్గా వాళ్ళ కాన్ఫరెన్స్ ఎప్పుడు మీ మ్యాన్ పవర్ వస్తుంది, మిషనరీస్ వస్తుందని అడగటం జరిగింది. ప్రతిరోజు అడుగుతున్నాను, ఎందుకంటే పని జరగాలంటే మిషనరీ ఉండాలి, మ్యాన్ పవర్ ఉండాలి. తర్వాత మ్యాన్ పవర్ ఉండటానికి వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం చెప్తే వాళ్ళందరూ సార్ మొత్తం మొదలుపెట్టాము, ఫస్ట్ బ్యాలెన్స్ ఎక్కడెక్కడ కంపం అలా ఉంటే అదంతా తొలగించుకుంటున్నాం, క్లీన్ చేసుకుంటున్నాం బిల్డింగ్స్. ఎందుకంటే ఆరు సంవత్సరాలు దాదాపు అయిపోతుంది. ఈ ఆరు సంవత్సరాలు ఫస్ట్ బిల్డింగ్ క్లీన్ చేయాలని చెప్పారు. కావాల్సింది మీరు రండి సార్ అంటే ఇవాళ యాక్చువల్గా నేను రావటం జరిగింది. ఇప్పుడు సెక్రటరీస్, ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఆ బిల్డింగ్స్ దగ్గర ఉన్నాం. దాదాపు యాక్చువల్గా మెజారిటీ క్లీనప్ చేశారు. ఈరోజు తీసుకుంటే మనకు మొత్తం బంగ్లాస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ సెక్రటరీస్ కానీ నూట పదిహేను బంగ్లాస్ వస్తాయి. అదేవిధంగా మినిస్టర్స్, జడ్జెస్కి నూట ఎనభై ఆరు వస్తున్నాయి. మినిస్టర్స్ అండ్ జడ్జెస్ వాళ్ళందరూ కలిసి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి మొత్తం మీద బంగ్లాలన్నీ తీసుకుంటే నూట ఎనభై ఆరు. సెక్రటరీస్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, మినిస్టర్స్ కానీ, జడ్జెస్ కానీ మొత్తం నూట ఎనభై ఆరు బంగ్లాలు వస్తున్నాయి. ఈ నూట యాభై ఆరు బంగ్లాలకి టెండర్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు యాక్చువల్గా బేస్ వర్క్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి, ఐఏఎస్ ఆఫీసర్లకి నాలుగు వందల ముప్పై రెండు అపార్ట్మెంట్స్ యాక్చువల్గా ఆ రోజు టేకప్ చేసాం. అదైతే చాలా వర్క్ వర్క్ అయిపోయింది. అవి కూడా వాళ్ళు యాక్చువల్గా మొదలుపెట్టారు. అదేవిధంగా గజిటెడ్ ఆఫీసర్స్ వన్ టూ అని, గ్రూప్ డి అని డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అంటే పద్దెనిమిది వందల చదరపు అడుగులు ఉండే అపార్ట్మెంటు, పదిహేను వందలు ఉండేది, తొమ్మిది వందలు ఉండేది, మొత్తం పద్నాలుగు వందల నలభై. అదేవిధంగా ఎన్జిఓస్ తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు, అది పన్నెండు వందల చదరపు అడుగులు. ఇవన్నీ యాక్చువల్గా వర్క్ యాక్చువల్గా వాళ్ళు స్టార్ట్ చేశారు. ఫస్ట్ క్లీన్ చేసుకునే వర్క్లో ఉండారు.
పరిపాలనా సౌకర్యం కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదని ఈ కట్టే టవర్స్ ఏదైతే ఉండో ఐదు టవర్స్ కడుతున్నాం. మినిస్టర్ అక్కడే ఉంటాడు, మినిస్టర్ యొక్క సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడే ఉంటారు, సెక్రటరీలు అక్కడే ఉంటారు, కమిషన్లు అక్కడే ఉంటారు, డైరెక్టర్లు అక్కడే ఉంటారు, వాళ్ళ స్టాఫ్ అంతా అక్కడే ఉంటారు. ఎవరైనా ప్రజలు పని మీదకి వస్తే ఆ రెండు ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో చూసుకుంటే మొత్తం పని అయిపోద్ది. అలా ఒక మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఒక సిస్టమేటిక్గా దీన్ని డెవలప్ చేస్తున్నారు.